కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలంలో లింగాపూర్లో ఒకే రోజు తాళాలు వేసి ఉన్న ఎనిమిదిండ్లలో దొంగలు పడి అందిన కాడికి దోచుకొని వెళ్లారు. శంకరపట్నం మండలంలోని లింగాపూర్ గ్రామానికి చెందిన పలు కుటుంబాలకు చెందిన వారు తీర్థయాత్రలకు, జాతరలకు వెళ్లారు. ఉదయం వేళ గ్రామంలో తిరుగుతూ తాళాలు వేసి ఉన్న ఇండ్లను గమనించి రాత్రి వేళ దొంగలు తాళాలను పగలగొట్టి దొంగతనాలకు పాల్పడ్డారు. సుమారుగా 10 తులాల బంగారం, వెండి వస్తువులతో పాటు ఒక ద్విచక్ర వాహనాన్ని దొంగిలించారు. ఒకే రోజు ఎనిమిది ఇళ్లలో దొంగలు పడడం వల్ల స్థానికులు భయాందోళన చెందుతున్నారు. సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు క్లూస్ టీంతో ఆధారాలు సేకరిస్తూ దర్యాప్తు చేస్తున్నారు.
నైట్ అయింది అంతే కదా, ఎంట్రీ చెక్ చేసి రోడ్ ఎంట్రీ ఎగ్జిట్ ఉంటాయి కదా. ఇప్పుడు పోతే మెయిన్ రోడ్డు తగులుతుంది. మెయిన్ రోడ్డు కాడ హుజురాబాద్.
సీసీ కెమెరాలు చూడన్నట. ఒకసారి ఎవరైనా మీ వాళ్ళు ఉంటే పంపిస్తారా ఇటు? పని చేస్తలేవా?
మేము హైదరాబాద్లో ఉంటాము.
ఇప్పుడు అవన్నీ వాళ్ళు తీసినాయి.
ఫోటో.
ఫోటోనే తీసుకోలేదు.
ఒక ఫోటో.
వీడియో.
గూడెం.
చెప్పు.
ఎరకలగూడెం, కవ్వ బుచ్చవ్వ, లింగాపూర్ అంటే కన్ను ఆపరేషన్ అయింది సారు గట్టి. ఎరకలగూడెం, లింగాపూర్, కవ్వ బుచ్చవ్వ. భర్త పేరు కవ్వ వెంకటరెడ్డి, చచ్చిపోయిండు. 8 నెలలు అవుతుంది. ఒక్క రెండు పుస్తెలను 4000 రూపాయలు పోయినాయి సారు. నేను నెల 10 రోజులు అయ్యా సారు. నాకు కన్ను కనిపించలేదని కన్ను ఆపరేషన్ చేయించుకున్నాను. నా బిడ్డింటికి పోయినా సారు. మా ఇంటి పక్క వాళ్ళందరూ చూసి ఇట్లా అయింది చిన్నమ్మ అని ఫోన్ చేసిండ్రు సారు. చూసుకునే వరకు ఇట్లా ఉన్నాయి, అన్ని వరిసి ఉన్నాయి సారు.